స్నేహితుడా, ఒక్క క్షణం ఆగు. ఈ అనంతమైన విశ్వంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. గాలిలో కదిలే ఆకు దగ్గర నుండి మీ మనసులో మెదిలే ఆవేదన వరకు ప్రతిదాని వెనుక ఒక దైవిక సంకల్పం దాగి ఉంటుంది. ఈ వీడియో ఇప్పుడు మీ కళ్ల ముందుకు వచ్చిందంటే విశ్వం మీతో నేరుగా సంభాషించడానికి నిర్ణయించుకుంది అని అర్థం. బహుశా మీ జీవితంలో మీరు ఎప్పటినుండో అడుగుతున్న ప్రశ్నకు ఈరోజు విశ్వం జవాబు పంపుతోంది. మీరు గమనించే ఉంటారు, మీ సొంత ఇంట్లో మీ రక్త సంబంధీకుల మధ్యలో ఉన్నప్పటికీ మీరు ఏదో తెలియని గ్రహం మీద బ్రతుకుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మీ ఆత్మ ఎందుకో ఆ వాతావరణానికి సరిపోవటం లేదు. ఎందుకు? ఎందుకంటే విశ్వం మిమ్మల్ని అక్కడ ఇమడటానికి పంపలేదు. ఒక గొప్ప మార్పు కోసం మిమ్మల్ని అక్కడ నియమించింది. ఈరోజు మనం ఒక చాలా సున్నితమైన కానీ ఎంతో శక్తివంతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. బహుశా మీ జీవితంలో ప్రతిరోజూ మీరు అనుభవిస్తున్న ఒక తెలియని బాధకు ఈరోజు మీకు సమాధానం దొరకబోతోంది. మీరు ఎప్పుడైనా గమనించారా? అందరూ ఒకలా ఆలోచిస్తే మీరు మాత్రం పూర్తి భిన్నంగా ఆలోచిస్తారు. ఇంట్లో జరిగే చిన్న చిన్న విషయాలకు, ఆచారాలకు లేదా వాళ్లు తీసుకునే నిర్ణయాలకు మీకు అస్సలు పొంతన కుదరదు. మిమ్మల్ని తరచుగా మీ ఇంట్లో వాళ్లు మొండివాడనో, ఎవరి మాట వినడు అనో, లేదా మా పద్ధతులు వీడికి నచ్చవు అనో అంటూ ఉంటారు. కొన్నిసార్లు మిమ్మల్ని చూసి వీడు ఎందుకు పుట్టాడ్రా బాబూ, మన పోలికలే లేవు అని కూడా అని ఉండవచ్చు. ఇవన్నీ విన్నప్పుడు మీకు చాలా బాధగా, ఒంటరిగా అనిపిస్తుంది కదూ? నేను ఎందుకు అందరిలా ఉండలేకపోతున్నాను, నాలోనే ఏదో లోపం ఉందేమో, నేను ఎందుకు వాళ్లతో కలిసిపోలేకపోతున్నానో అని మిమ్మల్ని మీరు ఎన్నోసార్లు నిందించుకుని ఉంటారు. కాని ఒక్క క్షణం ఆగండి. ఈరోజు ఆ నిందను మీ మీద నుండి తుడిచేసుకోండి. మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండటం లేదా వారితో కలవలేకపోవడం అనేది మీ బలహీనత కాదు, అది మీ ఉద్దేశం. అవును, మీరు విన్నది నిజమే. ప్రతి వంశంలో కొన్ని తరాలకు ఒక్కసారి ఒక ప్రత్యేకమైన ఆత్మ పుడుతుంది. ఆ ఆత్మ పాత పద్ధతులను, పాత భయాలను, ఆ కుటుంబం తరతరాలుగా మోస్తున్న మూఢనమ్మకాలను లేదా దరిద్రాన్ని ప్రశ్నిస్తుంది. అలా ప్రశ్నించడానికే పుట్టిన ఆత్మ మీది. దీన్ని స్పిరిచువాలిటీలో Cycle Breaker అంటారు. అంటే మీ తాత ముత్తాతల నుండి వస్తున్న ఒక సంకెళ్లను తెంచడానికి మీరు వచ్చారు. ఉదాహరణకు, మీ ఇంట్లో అందరూ భయంతో బ్రతుకుతుండవచ్చు, లేదా అందరూ కోపంతో రగిలిపోతుండవచ్చు, లేదా డబ్బు విషయంలో ఎప్పుడూ లేమితో బాధపడుతుండవచ్చు. వాళ్లందరూ ఇది ఇంతే, మన తలరాత ఇంతే అని సర్దుకుపోయారు. కాని మీరు మాత్రం లేదు, ఇది ఇలా ఉండకూడదు, నా జీవితం మారాలి, నా భవిష్యత్తు మారాలి అని బలంగా కోరుకుంటున్నారు. అందుకే మీకు వాళ్లతో పడటం లేదు.
ఎందుకంటే నిద్రపోతున్న వారిని లేపడానికి ప్రయత్నించినప్పుడు వాళ్లకు కోపం రావడం సహజం. మీ కుటుంబం ఒక గాఢ నిద్రలో ఉంది, పాత నమ్మకాలు అనే నిద్రలో ఉంది. మీరు మేల్కొన్నారు. మీరు చూస్తున్న వెలుగు, మీరు నమ్ముతున్న సత్యం వారికి అర్థం కావడం లేదు. అందుకే వారు మిమ్మల్ని విమర్శిస్తున్నారు. అది వాళ్ల తప్పు కూడా కాదు, వాళ్ల స్థాయి అంతే. వాళ్లు కేవలం బ్రతకడం కోసం చూస్తున్నారు, మీరు ఎదగడం కోసం చూస్తున్నారు. మిమ్మల్ని అందరూ బ్లాక్ షీప్ అని పిలిచి ఉండవచ్చు, అంటే మందలో కలవని గొర్రె అని. కాని విశ్వం దృష్టిలో మీరు బ్లాక్ షీప్ కాదు, మీరు ఒక వైట్ వల్ఫ్. అందరూ తలదించుకుని వెళ్తుంటే మీరు తల ఎత్తుకుని కొత్త దారిని వెతుకుతున్నారు. ఒక అడవిలో దారి లేనప్పుడు అందరూ ఆగిపోతారు. కాని ఒక్కడు మాత్రం ముళ్ల పొదలను నరుక్కుంటూ కొత్త దారిని సృష్టిస్తాడు. ఆ వెనకొచ్చే వాళ్లందరికీ ఆ దారి సులభమవుతుంది. ఇప్పుడు మీ కుటుంబంలో మీరు చేస్తున్న పని అదే. ప్రస్తుతం మీరు పడుతున్న సంఘర్షణ, మీ ఇంట్లో వాళ్లతో మీకు వస్తున్న గొడవలు, ఇవన్నీ మీ కొత్త దారిని సృష్టించే క్రమంలో వస్తున్న ఆటంకాలు మాత్రమే. మీరు మీ కుటుంబానికి శత్రువు కాదు. నిజానికి మీరు వాళ్లని కాపాడటానికి వచ్చిన వరం. మీ ద్వారానే మీ కుటుంబం తాలూకు చరిత్ర మారబోతోంది. మీరు సాధించే విజయాలు, మీరు పెంచుకునే జ్ఞానం రేపు మీ కుటుంబానికి ఒక కొత్త దిశను చూపిస్తాయి. మీరు గమనించండి, మీ ఆలోచనలు ఎంత విశాలంగా ఉంటాయో. మీరు మనుషులను కులం, మతం లేదా హోదా చూసి ప్రేమించరు. మీరు మనిషిని మనిషిగా ప్రేమిస్తారు. కాని మీ ఇంట్లో వాళ్ళు అలా ఉండకపోవచ్చు. వాళ్లు పాత లెక్కలు వేసుకుంటూ ఉండవచ్చు. అందుకే వారికి మీరు పిచ్చివాడిలా కనిపిస్తారు. కాని గుర్తుంచుకోండి, ఆకాశంలో ఎగిరే పక్షిని చూసి నేలమీద నడిచేవారికి అర్థం కాదు ఆ పక్షి ఎంత స్వేచ్ఛగా ఉందో. మీరు ఆ పక్షిలాంటివారు. దేవుడు మిమ్మల్ని ఆ ఇంట్లో ఎందుకు పుట్టించాడో తెలుసా? అక్కడ వెలుగు లేదు కాబట్టి. చీకటిగా ఉన్న గదిలోనే దీపం అవసరం ఉంటుంది. మీ కుటుంబమనే ఆ చీకటి గదిలో దేవుడు వెలిగించిన దీపం మీరు. గాలి వస్తుంది, దీపం ఆరిపోవడానికి ప్రయత్నిస్తుంది. అంటే మీ వాళ్ళు మిమ్మల్ని విమర్శిస్తారు, ఎందుకురా ఇలా ఉన్నావు అని తిడతారు. కాని మీరు ఆరిపోకూడదు. ఎందుకంటే మీరు ఆరిపోతే ఆ ఇల్లు మళ్లీ చీకటిలోకి వెళ్ళిపోతుంది. మీరు అనుకోవచ్చు, నాకు అంత శక్తి ఉందా? నేను అంత గొప్పవాడినా? మీలో ఆ శక్తి ఉంది కాట్టే మీరు ఈ వీడియో చూస్తున్నారు. మీకు ఆ అర్హత ఉంది కాబట్టే ఆ అశాంతి మీలో రగులుతోంది. సామాన్యులైతే రాజీ పడిపోతారు. కాని మీరు రాజీ పడలేకపోతున్నారు అంటేనే మీ ఆత్మ ఏదో గొప్ప మార్పును కోరుకుంటోంది అని అర్థం. మీరు డిఫరెంట్గా ఉండటం అనేది ఒక శాపం కాదు, అది ఒక వరం. ప్రపంచాన్ని మార్చిన ప్రతి ఒక్కరూ మొదట్లో వారి కుటుంబానికి నచ్చని వారే. వాళ్ళని పిచ్చివాళ్లని, మొండివాళ్లని అన్నారు. కాని చివరికి ప్రపంచం వారి అడుగుజాడల్లో నడిచింది.
ఇప్పుడు మీ వంతు వచ్చింది. కాబట్టి ఇక నుండి ఎప్పుడైనా మీ ఇంట్లో గొడవ జరిగినప్పుడు లేదా వాళ్లు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు బాధపడకండి. చిరునవ్వుతో లోపల అనుకోండి, నన్ను క్షమించండి, నేను మీలా ఉండలేను. ఎందుకంటే నేను వచ్చింది మీలా బ్రతకడానికి కాదు, మన తలరాతను మార్చడానికి అని. మీరు వారితో గొడవ పడాల్సిన పనిలేదు, వారిని మార్చాల్సిన పనిలేదు. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మీరు మీలా ఉండటం. మీ వెలుగును చూసి ఏదో ఒకరోజు వారే మారతారు, లేదా మీ వెలుగులో బ్రతకడానికి అలవాటు పడతారు. మీరు త్యాగం చేయాల్సింది మీ సంతోషాన్ని కాదు, మీ భయాన్ని. నన్ను ఒంటరిని చేస్తారేమో అనే భయాన్ని వదిలేయండి. సింహం ఎప్పుడూ ఒంటరిగానే నడుస్తుంది. ఆ ఒంటరితనం నుండే దానికి బలం వస్తుంది. మీరు ఎంచుకున్న ఈ దారి కష్టంగా ఉండవచ్చు, కాని గమ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. రాబోయే కాలంలో మీరే మీ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా మారుతారు. అప్పుడు అందరూ అంటారు, వీడు మావాడు, మా ఇంటి వెలుగు అని. ఆ రోజు వచ్చే వరకు ఓపికగా ఉండండి, బలంగా ఉండండి. మీరు బ్లాక్ షీప్ కాదు, మీరు గోల్డెన్ స్టార్. ఆ నిజాన్ని ఈ రోజే మీ హృదయంలో రాసిపెట్టుకోండి. మీరు వేరుగా ఉన్నారు అంటే మీరు తప్పుగా ఉన్నారని కాదు, మీరు అందరికంటే ఒక అడుగు ముందున్నారు అని అర్థం. ఈ ప్రయాణంలో మీకు ఎప్పుడైనా అలసట వస్తే విశ్వం వైపు చూడండి, అది మీకు తోడుగా ఉంది. మీ పూర్వీకుల్లోని గొప్ప ఆత్మలు మీకు రక్షణగా నిలుస్తాయి. ఎందుకంటే వాళ్లు చేయలేని పనిని మీరు చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకోండి. మీ మీద మీకున్న ఆత్మన్యూనతా భావాన్ని వదిలేయండి. ఈ రోజు నుండి మీలోని ఈ ప్రత్యేకతని సెలబ్రేట్ చేసుకోండి. నేను అందరిలా లేను, అందుకే నేను అద్భుతం. మీరు ఈ బాధ్యతను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే, మీలోని ఈ ప్రత్యేకతను మీరు గుర్తించి ఉంటే, ధైర్యంగా కామెంట్ సెక్షన్లో ఇలా రాయండి: నేను మా ఇంటి వెలుగును, నా ప్రత్యేకత నా బలం. విశ్వానికి కృతజ్ఞతలు. శుభం. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి.